హలో అందరికీ, అందరూ బాగున్నారా? నేనైతే బాగున్నా. ఏంటి డబ్బాలు చూపిస్తుంది, డబ్బులు చూపిస్తుంది అనుకుంటున్నారా? మా ఆయన కంపెనీలో చేస్తాడు కదా, మ్యాన్ పవర్ అయిపోయింది అనేసి అక్కడ వర్క్ లేదనమాట. ఇంకా ఖాళీగా ఉంటే ఎట్లా, నెల తిరిగేసరికి ఖర్చులు ఉంటాయి కదా అనేసి సైట్ వర్క్కి వెళ్ళాడు. ఆ మనీ అంతా పక్కకు పెట్టేసి అన్నాడు. ఇంకా నేను టైలరింగ్ చేస్తా కదా, ఆ డబ్బులన్నీ నువ్వు పక్కకు పెట్టేసి అంటే పక్కకు పెట్టిన. నేను టైలరింగ్ చేసిన డబ్బులు వచ్చేసి two two thousand three two hundred ఉన్నాయి. ఇంకా తనవి ఒక ఫైవ్ థౌజండ్ దాకా ఉన్నాయి, ఇంకా ఎక్కువ ఉండే అనమాట. రిషి ఫీజు పే చేసిండు, రింగ్ లైట్ తీసుకున్నాడు, స్టవ్ తీసుకున్నాడు, ఇంకా కొన్ని ఖర్చులన్నీ చూసుకోగా మిగిలిన డబ్బులు అవి. ఇంకా ఈ మంత్లో ఏమేమి ఉంటాయి ఖర్చులు, Rishi school fee, van fee, post office, tuition fee, ఇవన్నీ ఉంటాయి కదా. అట్లా కొంచెం డబ్బులైనా హ్యాపీగా ఉంటాము, హ్యాపీగా ఉండాలి అంతే. ఎంత డబ్బులు సంపాదించినామని కాదు, ఎంత హ్యాపీగా ఉన్నామనేది విషయం అనమాట. సో మేమైతే హ్యాపీగా ఉంటాము, అందరూ కూడా హ్యాపీగా ఉండాలని కోరుకుంటున్నాము. ఆ డబ్బుల్ని అన్నిసార్లు లెక్క పెడుతున్నది అని అనుకుంటున్నారా? ఏంటో అన్ని డబ్బులు సేవ్ చేసినాము ఒకేసారి చూడేస చూసేసరికి చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. ఇంకా మీరు కూడా ఇట్లా మంత్లీ మంత్లీ సేవ్ చేస్తారా? కామెంట్ చేయండి. ఇంకా మేమైతే గవర్నమెంట్ ఇచ్చిన ప్లేస్లో బేస్ వేసినాము. ఇంకా అక్కడైతే ఏం ఇల్లు అలాంటిది ఏం కట్టలేదు, ఓన్లీ బేస్ వదిలేసినాము. మా ఆయన పాపం ఫోర్ ఇయర్స్ నుంచి చదువు చదువు అని కూర్చున్నాడు. టైం బాట్ ఏంటంటే జాబ్ రాలేదు, పోనీలే రాకపోతే అనేసి ఇంకా సైట్ వర్క్కి కంపెనీకి వెళ్తాడనమాట. టూ ఫైవ్ వచ్చేసి ఫీజుకి, హండ్రెడ్ థౌజండ్ వచ్చేసి post office, van fee, tuition fee, ఇవన్నీ పోగా ఒక సిక్స్టీన్ సిక్స్టీన్ హండ్రెడ్ మిగిలినాయి అనమాట. ఇంకా ఆ డబ్బులు నెలంతా ఖర్చులకి. మళ్ళీ ఇంకా వెళ్తూనే ఉంటాడు కదా సైట్ వర్క్కి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్ ఫ్రెండ్స్.